అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు డాడీ మీ సిఐడి ఆఫీసర్ అంట కదా ఎంబ్రాయిడ్ ఆఫ్ యూ డాడీ ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకు పంపొద్దు నార్త్ స్టేట్ పంపమని చెప్పగా ఎస్ సార్ ఇక్కడే అమ్మేవరకు మన కుర్చీ కింద మనమే కుప్పటి పెట్టుకున్నట్టు అవుద్ది నిజమే సార్ గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు బాగా మోసం చేసాయి అందుకే అర్జెంట్ గా ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట లేక హే మాది మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి లేదనుకో ఏం చేస్తావరా ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తావు ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా తీయి రహీమ్ ఈ భారీ గుండె నువ్వు తగ్గిపోయిందా తగ్గింది సాబ్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సాబ్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు నువ్వు బడా ల్దార్ ఆద్మీ నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఆకలిని చేయచేసినోళ్ళకి సహాయం చేస్తావు అందుకే అల్లా నీ బారే బిడ్డల్ని మంచిగా చూస్తాడు రహీమ్ కరాబ్ సింగ్ సార్ నీ నమాజ్ కు టైం అయింది నువ్వు మసీదు కి వెళ్ళి నేను ట్రై చేసికెళ్తాను కానీ నా స్కూల్లో నన్నీ జూనియర్ క్రికెట్ కి కెటింగ్ చేశారు బేబీకి ఏమైంది బేబీ బేబీ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి పాప ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది ప్లీజ్ చెకప్ డాక్టర్ సేమ్ కేస్ సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ బాడీకి తీసుకెళ్ళండి డాక్టర్ బిడ్డగా నొరగలు గో పడి ఉంటే ఏ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారు ఏమిటి సార్ ప్లీజ్ నాతో రండి చూడండి సార్ ఎంతమంది పిల్లలు డాక్టర్ ఇది వైరస్ వల్ల వచ్చిన జబ్బు కాదు పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బు అవును సార్ పిల్లలు ఆ చాక్లెట్స్ కు బానిసలు వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం మరి ఆ విషయం పోలీసులు పుట్టివచ్చుగా అంత ధైర్యం ఎవరికుంది ప్రాణం అంటే ఎవరికైనా తీపే సార్ ఏమిటి సార్ మీరు మాట్లాడేది ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరు దనుకున్నారు మీదే మీ శోభనాద్రి గారి మీ హేమాద్రి హేమాద్రి ఇక్కడ నాలుగో నెంబర్ కూడా స్టాక్ చెక్ చేస్తున్నారు ఫోన్ చేయమంటారా సార్ లోపలికి ఎవరిని రాని హేమాద్రి హలో శివాజీ ఏం కావాలి వెంటనే ఫ్యాక్టరీ మూసేయడం కావాలి నువ్వు చెప్పిన పని చేయడానికి నీ కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న ఏ పసిపిల్లలు ఎంతో మంది చాకెట్లు తిని ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీడి తయారీ ఆప్ చేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్ లో ఆపేయడం పిచ్చి పని కాదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడికి బయలుదేరు జస్ట్ పసివాళ్ళు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు ఎలా వచ్చిందిరా శివాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పని ఆఫ్ పనిచేసావు అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి వెళ్ళు అలాగే బాధపడుతున్నావా నన్ను తిట్టిందానికంటే నీకు నాకంటే వాడంటేనే ఇష్టం ప్రేమ అదేం మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ నా మాట విను వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాడిని దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురాధరి లోకంలో ఏ అయినా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకెబ్బరూ ఎక్కువ కాదురా రాయల్ ఛాలెంజ్ తాగివాడి మా హేమాత్రం వద్ద చేయగలపడవు రాయల్ సెల్యూట్ తాగుతున్నాం వాటర్ వేసుకో Magic <laughs> bush, magic bush. Make me rich, make hmm. me rich. Music touch, music touch. Magic bush, magic touch. Ladies and gentlemen, I wish you all very, very happy New Year! Happy New Year! జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రి సమానమైన వాడు భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు అన్యాయంగా ఓ యాక్సిడెంట్ లో చనిపోయాడు అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరు ప్రేయర్ చేయక్కర్లేదు మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు తోబనాజీ గారు సగం జీవితం మీకోసం బతికాను ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి వేయాలన్నా సిచ్చవేయాలి నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు తెలుసు కాకపోతే ఇక్కడ ఉండటానికి వచ్చానా కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో ఒక్కటి మాత్రం నిజం నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను గురికంభం ఎక్కించి తీరుతాను మాద్రి రేపు చర్చి వెళ్ళి పర్సనల్ గా సారీ చెప్పిరా చెప్పింది వినపడిందా ఓకే ఓకే శివాజీ హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా అలాగే దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చావనుకో ఆ జ్వరం వస్తుంది జాగ్రత్త నేను వేళకోవడం పడింది నీతో ఇంతకీ ఇంకేముంది సుమంగళగా మీ చేతిలో కన్ను ముయాలని ఒకవేళనుకో శివ శివ భార్య భర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి మరి ముగుడు పెళ్ళారని కూడా అంటారు కదా అబ్బా మీరు అన్నిటికీ ఇలాగే మాట్లాడతారు నాతో చిన్న కోరిక ఇక్కడ బాగోదేవో అది అది నిన్న టీవీలో చనిపోయిన వాళ్ళ శరీరాలను పెట్టకుండా ఆస్పత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చెబే పిల్లలకి ఉపయోగపడతాయట అంతేకాదు కళ్ళు కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయటండి ఇంతకీ అది నేను పోయాక నా శరీరాన్ని బూర్దపాలు చేయకుండా ఆస్పత్రికి ఇచ్చారనుకోండి నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది ఇంకెప్పుడు మాటలు మాట్లాడకు నాకు కోరుకుంది చెప్పనా ఏంటది కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని కానీ దేవుడు మగవాళ్ల పచ్చిపాతి ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు శివ శివ లేవండి ముందు టిఫిన్ పెడతాను